ఇక రాష్ట్ర రాజకీయాల్లో అనతి కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. భువనగిరి ఎంపీగా, ఉమ్మడి నల్గొండ ఎమ్మెల్సీగా పనిచేసిన ఆయన ప్రస్తుతం మునుగోడు ఎమ్మెల్యేగా రెండోసారి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఆపదలో ఉన్న వారికి ఆపన్నహస్తం అందిస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. ముక్కుసూటితనం, కల్మషం లేని గుణం గల ఆయన ప్రజలందరికీ అభిమాన పాత్రుడయ్యారు. నియోజకవర్గంలో చిన్నపిల్లల నుండి పండు ముసలి వరకు ఎమ్మెల్యే అంటే ప్రత్యేకమైన అభిమానం. నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజలతో మమేకమై పనిచేస్తున్న రాజగోపాల్ రెడ్డి తీరును చూసి ప్రత్యర్థి పార్టీల నేతలు సైతం ప్రశంసించకుండా ఉండలేకపోతున్నారు. ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసేందుకు పదవులు అవసరం లేదని భావించే ఆయన పదవులున్నా లేకున్నా ప్రజాసేవలో ఉంటానని అన్నారు. తనకు అధిష్టానం మంత్రి పదవి ఇస్తానని మాట ఇచ్చినప్పటికీ తనకు పదవులు కొత్త కాదని, ప్రజల కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. అవసరమైతే రాజీనామా చేస్తానని ఆయన చేసిన కామెంట్స్పై కాంగ్రెస్ పార్టీలో తీవ్రమైన చర్చ జరుగుతుంది. నియోజకవర్గంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా కుటుంబ సభ్యుడిలా తాను ముందుంటారు. అడిగిందే తడువుగా అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా వారిని ఆదుకుంటారు. తన సొంతంగా చేసే సాయంతో పాటు తన భార్య నిర్వహించే ట్రస్ట్ ద్వారా కూడా వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజల మన్ననలను పొందుతున్నారు. గ్రామాలలో నీటి సమస్య తీర్చడం, పేదలకు ఆసుపత్రిలో చికిత్స కోసం అయ్యే ఖర్చులు భరించడం వంటి అనేక విషయాలలో అందిస్తున్న సహాయ సహకారాలు మరవలేనివి. ఒకసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే కోట్లాది రూపాయలు వెనకేసుకుంటున్న ఈ కాలంలో తన స్వశక్తితో సంపాదించిన సొమ్మును పేదల కష్టసుఖాలలో వినియోగించడం కేవలం రాజగోపాల్ రెడ్డికే చెల్లింది. పదవులు, డబ్బులు సంపాదన కోసం కాకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం వినియోగించుకోవాలని ఆయన పదే పదే చెప్తుంటారు. తాను నమ్మిన సూత్రాన్ని ఆయన అనుసరించి ప్రజల మనసును గెలుపొందారు. ఇటీవల మునుగోడు ఎమ్మెల్యేగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేస్తున్న వరుస వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో రచ్చరేపుతున్నాయి. బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన సమయంలో పార్టీ అధిష్టానం తనకు మంత్రిగా అవకాశం కల్పిస్తానని మాట ఇచ్చిందని ఆయన పదే పదే గుర్తు చేసుకున్నారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని కోరుతున్నానని అన్నారు. తాను రాజకీయాల్లో డబ్బు సంపాదన కోసం రాలేదని, మంత్రి పదవి కూడా నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు తాను ఆశిస్తున్నట్లు సూటిగా చెబుతున్నారు. రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు టీపీసీసీ నుండి కానీ ఏఐసీసీ నుండి కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాలేదని తెలుస్తుంది. కాగా ఇప్పటికే తన సోదరుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తుండగా ఒకే ఇంటిలో రెండు మంత్రి పదవులు ఇవ్వడం సాధ్యం కాదని వాదన వినిపిస్తుంది. అలాంటప్పుడు తెలిసి ఎందుకు హామీచ్చారని ఆయన అనుచరులు ప్రశ్నిస్తున్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిందేనని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పార్టీ నేతలపై హాట్ కామెంట్స్ చేశారు. తనకు మంత్రి పదవి ఇచ్చేందుకు కాంగ్రెస్ కు సిద్ధంగా ఉన్నప్పటికీ కొంతమంది ముఖ్య నేతలు అడ్డుకుంటున్నారని ఆయన సామాజిక మాధ్యమాల్లో ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా నియోజకవర్గ అభివృద్ధి కోసం అవసరమైతే మరోసారి రాజీనామాకు సిద్ధమేనని ప్రకటించడం సంచలనంగా మారింది.
గతంలో రాజీనామా చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం మెడలు వంచానని, ఇప్పుడు కూడా తన రాజీనామాతో ప్రజలకు మేలు జరుగుతుందంటే అందుకు తాను సిద్ధమైనని ప్రకటించుకోవడం రాజకీయంగా ఒక్కసారిగా హీట్ పుట్టింది. ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయాలను ప్రభావితం చేయగల రాజగోపాల్ రెడ్డి విషయంలో ఆచితూచి స్పందించాలని పార్టీ రాష్ట్ర నాయకత్వం భావిస్తున్నట్టు సమాచారం. ఏదేమైనా అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడిని దూరం చేసుకుంటే నష్టమనే చర్చ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నట్టు సమాచారం.